చాలా సంతోషదాయకమైనటువంటి రోజు. మహిళలు సమాజంలో తరతరాలుగా అణచబడ్డటువంటి మహిళలు, వారికంటూ ఒక రోజు ఉండాలని పోరాడి సాధించుకున్నటువంటి మహిళా అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా షరతులు వర్తిస్తాయనేటువంటి పిక్చర్కు సోదరిమణి చైతన్య గారు మంచి పాటను రాసి నా చేత ఆవిష్కరింప చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ షరతులు వర్తిస్తాయి సినిమాలో పార్టిసిపేట్ చేసినటువంటి నటీనటులకు, అదేవిధంగా చైతన్య గారికి, మరి ఇక్కడ తీసుకొచ్చినటువంటి మామిడాల హరికృష్ణ గారికి, అక్షర కుమార్ గారికి, అందరికీ, డైరెక్టర్ గారికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. సక్సెస్ అవ్వాలని, ఇది ఒక మధ్యతరగతి కుటుంబ చరిత్ర, మారుమూల గ్రామాలలో మధ్యతరగతి కుటుంబాలలో ఉండేటువంటి వ్యతలు, కథలు, బాధలు, సంతోషాలను కలబోసినటువంటి షరతులు వర్తిస్తాయి అనేటువంటి సినిమా అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారం. స్టార్లైట్ ప్రొడక్షన్స్ బ్యానర్లో ముగ్గురు ఎన్ఆర్ఐలు నాగార్జున గారు, శిరీష్ గారు అండ్ కృష్ణకాంత్ గారు ముగ్గురు ఒక మంచి సినిమా తీద్దామనే ఆలోచనతో, తెలంగాణ నేపథ్యంతో తెలంగాణ జీవితాన్ని ప్రతిబింబించేలాగా ఆ సినిమా తీయాలనే ఆలోచనతో షరతులు వర్తిస్తాయని సినిమాని తీశారు. ఈ సినిమా త్వరలోనే థియేటర్లోకి రిలీజ్ కాబోతుంది. ఈ నేపథ్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీమతి seethakka గారి చేతుల మీదుగా ఈ పాటని ఆవిష్కరించడం, దానికి రచయిత, ఈ పాట గీత రచయిత చైతన్య పింగళి రాయడం విశేషంగా భావిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మంత్రివర్యులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చైతన్య, భూమి శెట్టి నటీనటులుగా ఉన్నారు. అక్షర కుమార్ డెబ్యూ సినిమా, చాలా చక్కని సినిమా. తెలంగాణలో కరీంనగర్ బేస్డ్గా ఉండే కథగా ఉన్నప్పటికీ దీంట్లో ఉండే ఎమోషన్స్ అన్నీ కూడా యూనివర్సల్ ఎమోషన్స్. ఇది మొత్తం మానవాళికి సంబంధించిన మధ్యతరగతి జీవితానికి సంబంధించిన ఒక జీవన చిత్రాన్ని చక్కగా ఆవిష్కరిస్తుందని చెప్పొచ్చు. సినిమాలకి రండి, థియేటర్కి రండి, అందరూ ఈ సినిమాను చూసి ఆశీర్వదించండి. చైతన్యరావు, భూమి శెట్టి అండ్ అక్షర కుమార్ కాంబినేషన్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.